ముందుగా రైతు సోదరులందరికీ హాయ్నా. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుందాంనా. ఇక ఈరోజు డేట్ ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ఒక మండిలో టాబ్లెట్ ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాబ్లెట్ పడడం జరిగిందినా. ఎక్కువ ఈ క్లాస్ కాయ అంతా నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే క్లాస్ కాయలు కలర్లు ఎక్కువ పోతున్నాయన, బాగుండేటివి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలో అయితే పలకడం జరిగింది. అలాగే ఈ మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికిందిన. పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఈ కొంచెం మచ్చకాయలు, కొంచెం సైజు ఉండి మచ్చలు ఉన్న కాయలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. కొన్ని జ్యూస్ కాయలు ముప్పై నలభై రూపాయలు కూడా వేసారన్నా, ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ. ఇక నేను ఎందుకంటే పోల్చుకుంటే ధర అయితే ఒక టాప్ రేట్తో పోల్చుకుంటే నూరు రూపాయలు తగ్గింది. మామూలుగా యావరేజ్గా అన్ని మార్కెట్లో యావరేజ్ చూసుకుంటే ఒక యాభై అరవై రూపాయలు అయితే ధర తగ్గింది నేను. ఎందుకంటే ఈరోజు దిగుమతి పెరిగింది, ధర తగ్గిందిన. లాస్ట్లో చూసుకుంటే నాలుగు వందలు ఐదు వందలు అయితే ఎక్కువ ఐటాలు కూడా పడ్డాయి. లాస్ట్ మండీలో చూసుకుంటే నాలుగు వందలు ఐదు వందలు కూడా కొంచెం బాగుండే ఐటాలు కూడా ఎక్కువ పడ్డాయి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై లోపల అయితే ఎక్కువ ఉంది నా ఈరోజు మార్కెట్ మదనపల్లి మార్కెట్లో అయితే. ఇక్కడైతే ప్రతి మార్కెట్లో ఇదే మార్కెటే కాదు, ఇక్కడ అనంతపురము, కలికిరి, కోలారు ఇక్కడ అన్ని మండీలు ఈరోజు అయితే ధరలు అయితే తగ్గినాయినా. ఈరోజు కూడా మదనపల్లిలో ఐదు వందల యాభై అరవై రూపాయలు అయితే తగ్గింది, ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్న. ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే వద్దు. Thank యూనా.